అందరూ నమస్కారం, నేను మీ రమేష్. పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంలో ఎలాగైనా చొరబడి భారతదేశంలో ఒక రకమైన ఇబ్బందులు భారతదేశాన్ని గురి చేయాలనే విషయం ప్రయత్నిస్తూ ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. అయితే గతంలో india pakistan బోర్డర్కి సంబంధించి అప్పుడు సంజౌతా ఎక్స్ప్రెస్ ఇవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశంలో చొరబడ్డానికి కొన్ని దారులు వెతుక్కునేవారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆ దశకంలో, రెండు వేలు దశకంలో వీళ్ళు ఎక్కువగా ఆ ట్రైన్ రూట్లను పట్టుకొని వచ్చి కొరియర్లు భారతదేశంలోకి ఎంటర్ అవుతూ ఉండేవారు. కొరియర్ల తాలూకా మెయిన్ టార్గెట్ మెయిన్ టార్గెట్ ఏంటి? జైల్లో ఆల్రెడీ ఉన్న తీవ్రవాదులకి మెసేజ్లు పంపించాలి. అప్పుడు జైల్లో ఉన్న తీవ్రవాదులు వాటిని ఎలా ఆపరేట్ చేయాలి, ఏం చేయాలి అనేది ప్లాన్ చేస్తారు. జైల్లో ఖాళీ ఉంటారు కదా. ఇలా తీవ్రవాదులు మొత్తం మీద భారతదేశంలో ఆపరేట్ చేస్తుండేవారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత వీళ్ళ మీద విపరీతమైన నిఘా పెరిగిపోయింది. వీళ్ళకి సంబంధించిన అధికారులు వీళ్ళందరినీ విపరీతంగా అరెస్ట్ చేయడం ప్రారంభించారు. దాంతో ఈ టెక్నిక్ చెల్లట్లేదు. ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏం చేస్తున్నారు కొత్తగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బోర్డర్లు, పంజాబ్ బార్డర్ కానీ జమ్మూ బార్డర్ కానీ వీటిలో మెయిన్గా ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ మైనర్లు వాళ్ళు కూడా డ్రగ్స్కి బానిసై భద్రతా దళాలకు దొరికిపోతుంటారు. అంటే వాళ్ళు మత్తులో ఉన్నప్పుడైనా దొరికిపోతారు, లేదా మానసికంగా అంటే మత్తు డోస్ ఎక్కువ అవడం వల్ల కానీ, లేదా మానసిక రోగిలా బిహేవ్ చేస్తూ అంటే నటిస్తూ కూడా వీళ్ళు కావాలని భద్రతా దళాలకు దొరికిపోతుంటారు. అప్పుడు దొరికిపోగానే ఏం జరుగుతుంది? వాళ్ళని తీసుకెళ్ళి ఈ లోకల్ జైల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి తరలిస్తారు. అక్కడ కొరియర్లు వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. జైల్లో వాళ్ళ మెసేజ్లు ఏమి ఇది చేయాలంటే ఒరిజినల్గా వీడు మత్తు పదార్థాలని ట్రాన్స్ఫర్ చేయడానికి రాలేదు. ఆ బ్యాచ్ అలాగా ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు, దొరుకుతుంటారు, అది వేరే విషయం. వీళ్ళు కేవలం చేసేది ఏంటంటే మత్తు పదార్థాలకి ఏదో ఏజెంట్లాగా ఇచ్చేస్తారు, కానీ ఒక రకంగా చెప్పాలంటే కావాలనే భద్రతా దళాలకి దొరికిపోతుంటారు. ఎందుకంటే వీళ్ళు కొరియర్లు కాబట్టి. ఇది చాలా పెద్ద సమస్యగా ఉంది ప్రస్తుతం భారతదేశంలో. ఈ రెండు బోర్డర్లో వీళ్ళని కంట్రోల్ చేయడానికి అంత ఈజీ కావట్లేదు. ఎందుకంటే ఒక పక్క డ్రగ్స్కి సంబంధించి, లేదు మానసిక వ్యాధి అని చెప్పి ఏ రకంగా చూసినా వాడిని ఎలా ట్రీట్ చేయాలి, వాడి నుంచి నిజం ఎలా రాబట్టాలి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే భయంకరంగా ట్రైన్ అయ్యి ఉన్నారు వీళ్ళు. వీళ్ళు అడిగిన ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్తున్నారు. అంటే అంత బీభత్సంగా ట్రైన్ ట్రైన్ అయ్యి వస్తున్న వాళ్ళు. ఇంక ఇప్పుడు కొత్తగా ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. బంగ్లాదేశ్లో ఎప్పుడైతే మన మహమ్మద్ యూనస్ గారి వల్ల పాకిస్తానీ ఎంట్రన్స్ బాగా పెరిగిపోతుందో, ఇప్పుడు బార్డర్ ఇటువైపు నుంచి కూడా వస్తారు, మరలా సేమ్ ఇలాంటివి చేసుకుంటూ వస్తారు. అంటే ఏంటి, వీలైతే డ్రగ్స్ సప్లై చేస్తారు, దొరికితే ఐఎస్ఐ ఏజెంట్లు కొరియర్లు కింద పనిచేస్తారు. ఇలా నాకు తెలిసి ఒక రకంగా భారతదేశానికి చాలా దారుణమైన ప్రమాదం పొంచి ఉంది. చూడాలి రాబోయే రోజుల్లో దీన్ని నిఘా దళాలు ఎలా ఎదుర్కొంటాయి, మనల్ని మనం ఎలా కాపాడుకుంటాం అన్న విషయం కొంచెం జాగ్రత్తగా చూడాల్సిన విషయం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.